నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, ఇప్పుడు మనకి నవంబర్ 23న కాలాష్టమి వస్తుంది అని చెప్తూ ఉన్నారు కదండి. మరి కాలాష్టమి అంటే ఏంటి, ఆ రోజు మనం ఏం చేయాలి, ఆ రోజు యొక్క విశిష్టతను తెలియజేస్తూనే ఆ రోజుని ఎలా సద్వినియోగం చేసుకోవచ్చో కూడా తెలియజేస్తారా?
వసుంధర గారు, చాలా మంచి క్వశ్చన్ అండి. మనకి కార్తీక మాసం అంటే ప్రతిరోజు ఎంతో విశిష్టత కూడుకుంది. ఈ మాసం అంతా శివకేశవులకి ప్రీతికరమైన మంత్. మనం సోమవారాలు చేస్తాం, దీక్షలు పట్టుతూ ఉంటాం. అందులో ఒక్కొక్క మంచి విశిష్టత కలిగిన రోజు అనేది మనకి ఆ రోజున 23 మీరు అన్నారు కదా, అది 22వ తారీఖు నుంచే స్టార్ట్, సాయంత్రం 6:10 నుంచే స్టార్ట్ అయిపోతుంది. అది కాలభైరవ జయంతి, దాన్ని భైరవ అష్టకం, భైరవ జయంతి కూడా అని అంటారు అనమాట. అయితే ఆ రోజు మనం చేయాల్సిన పనులు రెండు ఉంటాయి. శుక్రవారం పూటనే మన అమ్మ దీపాలు పెడుతూ ఉంటాం కాబట్టి కార్తీక మాసంలో ఈ రోజు దీపం మీరు చిన్న లక్ష్మీదేవి ముగ్గు వేసి అందులో 5 ఐశ్వర్య దీపం పెట్టాలి. ఐశ్వర్య దీపం అంటే ఏం చేయాలంటే చిన్న చక్కగా ముగ్గేసి పసుపు కుంకుమతో అలికేసి, పసుపుతో అలికి దాని మీద 5 తమలపాకులు పెట్టి ప్రతి తమలపాకు పసుపు కుంకుమ పెట్టి వాటిపైన ఒక చిన్న మట్టి ముగుళ్ళో ఉప్పు తీసుకొని దానిపైన ఒక చిన్న దీప ప్రేమ తీసుకొని ఆవు నెయ్యితో ఆ దీపం వెలిగించాలండి. అక్షంతలు వేసి దండం పెట్టుకోవాలి. లక్ష్మీదేవి యొక్క కటాక్షం కావాలని కోరుకోవాలి. ఎందుకు చేయాలంటే కాలభైరవికి తర్వాత విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి సంబంధం ఉంది. శివుడు ఉగ్రరూపం ధరించి కాలభైరవతంలో వచ్చినప్పుడు వైకుంఠం మీదుగా వచ్చేటప్పుడు వైకుంఠంలో లక్ష్మీదేవికి విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు కాలభైరవుని ఆహ్వానించి వాళ్ళకి కాలభైరవుడికి పూజ చేసి ఆయన యొక్క ఆశీర్వాదాలు తీసుకుంటారు. అంటే వాళ్ళ యొక్క విశిష్టత పెరుగుతుంది అనమాట. అలానే మీకు కూడా ఇప్పటివరకు ఏదైనా కానీ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ కాలభైరవ రోజున శుక్రవారం రోజున ఐశ్వర్య దీపం పెట్టడంతో మీకు కూడాను అమ్మవారి యొక్క దయ వల్ల, కాలభైరవుడి యొక్క దయ వల్ల మీ ఇంట ఐశ్వర్యంతో నిండుకొని ఉంటుంది. ఇది మీరు ఫస్ట్ రోజు చేయాల్సింది విధి విధానం, అమ్మవారిని పూజించడం, ఐశ్వర్య దీపం పెట్టడం. రెండో రోజు 23వ తారీఖున మీరు అడిగిన విధంగా కనుక ఆ రోజు శనివారం కూడాను శనికి కాలభైరవుడికి సంబంధం ఉందండి. అది వాళ్ళిద్దరూ స్నేహితులు అనమాట. అందుకని శని పీడలు ఎవరికున్నా కానీ, లేదంటే ఎలాంటి వేరే అపమృత్యు బాధలు తర్వాత భయాలు ఉన్నా కానీ, జాతకంలో 8th హౌస్లో దోషం ఉన్నా కానీ వాళ్ళందరూ కూడాను ఈ రోజు చాలా సద్వినియోగం చేసుకోవాలి. ఏం చేయాలంటే ఫస్ట్ కాలభైరవుడు అంటే శివుని యొక్క ఉగ్రరూపం, తర్వాత ఈ కాలభైరవుడు యొక్క వాహనం కుక్క అనమాట. అందుకని మీకు ఆ రోజున కుక్కలకి ఖచ్చితంగా స్వీట్లు తినిపించడం, బిస్కెట్లు తినిపించడం, ఏదైనా గనక వస్తువు పెట్టి దాన్ని మచ్చిక చేసుకొని భక్తిగా గనక పెడితే కాలభైరవ యొక్క ఆశీర్వాదం మీకు వచ్చేస్తుంది. అంతేకాకుండా ఈ కాలభైరవుడిని గనక మనం పూజించిన చేసిన బ్రహ్మహత్య పాపం కూడా పోతుంది. ఎందుకంటే బ్రహ్మ కూడా పాపం రావడంతో బ్రహ్మ కాలభైరవుడు బ్రహ్మ యొక్క శిరస్సును తాకటం వల్ల బ్రహ్మ కూడా ఆ పాపం, బ్రహ్మహత్య చేసిన పాపం పోయి బ్రహ్మ పునీతుడైపోతాడు. కాబట్టి ఎవరైనా కనుక మనకు తెలుసో తెలకో చాలా తప్పులు చేస్తుంటాం ఈ జన్మలోనో అంతకుముందు జన్మలో అంతకుముందు జన్మలోనో, ఈ కర్మ ఎవరిని వదిలిపెట్టదు. కాబట్టి బాధపడుతుంటే ఈ రోజు ఖచ్చితంగా మిస్ కాకుండా కుక్కలకి మీరు ఫుడ్ని కానీ ఏదో ఒకటి దానం చేసి కాలభైరవుని అష్టకాన్ని ఖచ్చితంగా జపించండి. అట్లీస్ట్ 3 సార్లు జపించడం చాలా చాలా ఇంపార్టెంట్. అందులో మనకి ఈ ఫలస్థితిలో చాలా క్లీన్గా మెన్షన్ చేసి ఉంటారు. ఏమనంటే ఒకటి మృత్యుగండాలున్నా, శని పీడలున్నా, నరదృష్టి ఉన్నా, నరఘోష ఉన్నా, మీకు ఇంటికి సంబంధించి ఏదో ఒక పీడ చుట్టుకొని ఇంట్లో ఎవరు ఎదగలేకపోతున్నా కానీ, కష్టాలు పడుతున్నా కానీ ఈ రోజు సద్వినియోగం చేసుకోండి. ఇందులో కాలభైరవ అష్టకంలో చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. దాన్ని వినండి 3 టైమ్స్, లేదంటే చక్కగా తీసుకొని దాన్ని పఠించండి. అందులో మీకు లాస్ట్లో ఫలస్థుతి అని ఉంటుంది. అందులో చాలా వివరంగా చెప్తారు ఆదిశంకరాచార్యులు. ఏమని చెప్తారు? కాలభైరవ అష్టకం పఠంతి హే మనోహరం. ఇదంతా మీరు ఎలా చేయాలి? మనోహరంగా చేయాలి, హ్యాపీగా చేయటం ఇది చాలా ఇంపార్టెంట్. ఏ పని చేసినా కానీ హ్యాపీగా చేయటం చాలా ఇంపార్టెంట్. మీ మానసిక స్థితి చాలా అద్భుతంగా ఉండాలి, హ్యాపీగా ఉండడం ఇంపార్టెంట్. ఏమొస్తుందంటే జ్ఞానముక్తి సాధకం. అంటే మనకి కావాల్సిన జ్ఞానం, అజ్ఞానవంతులపై జ్ఞానం కావాలి. మనం ఎన్నో రకాల బాధలు పడుతుంటే ఆ బాధల నుంచి విముక్తి కావాలి. విచిత్ర పుణ్యవర్ధనం. ఇప్పటిదాకా మీరు చాలా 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 రకాల అన్ని పనులను చేశారు, కానీ ఇంకా కష్టాలు పడుతున్నారు అంటే విచిత్రం లేదు. అంటే ఎప్పుడైతే మీరు ఈ కాలభైరవాష్టకం చదువుతారో విచిత్రంగా పుణ్యం మీకు వృద్ధి చెందడం స్టార్ట్ అవుతుంది. అందుకని ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. తర్వాత శోక మోహ లోప దైన్య తాప కోప శాహన నాశనం అయిపోతాయి. అంటే మీకు మనలో ఉన్న నెగిటివ్ క్యారెక్టరిస్టిక్స్ అన్ని నాశనం అయిపోతాయి. లక్ష్మీదేవి ఎందుకు రాదండి? మనం పూర్వజన్మలో పాపాలు చేయటం వల్ల లక్ష్మీదేవి రాదండి. ఎప్పుడైతే ఈ పాపాలు కరిగిపోతావో ఐశ్వర్యం అందుకనే వచ్చేస్తుంది అనమాట. అందుకని తే ప్రశాంతి కాలభైరవ సన్నిధం. ఎవరైతే కాలభైరవునికి సంబంధించిన ఆయన యొక్క కృపా కటాక్షం మనకు కావాలంటే ఈ శ్లోకాన్ని ఖచ్చితంగా చదవాలని చెప్పేసి ఇందులో వివరంగా రాశారు. అందుకని ఈ రోజుని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని మీకున్న శాపాలు, తర్వాత దుష్టుల పీడలను తొలగిపోయి అదేవిధంగా అష్టైశ్వర్యము ఐశ్వర్యం కూడా మీకు రావాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
అలాగే అండి, మరి ఈ కాలాష్టమిని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అన్న విషయాలని చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, మరి ఈ కాలాష్టమిని మీరు కూడా సద్వినియోగం చేసుకోవాలి అనుకున్నట్లయితే సురేష్ బాబు గారు చెప్పినట్టు ఖచ్చితంగా 22వ తారీఖున ఐశ్వర్య దీపం పెట్టి 23వ తారీఖున మనం కాలభైరవుడిని అయితే స్తుతిస్తే మంచిది. అదేవిధంగా ఆ రోజు అష్టకం చదువుకోండి. కుక్కలకి మనం చక్కగా స్వీట్లు అవి పెట్టినట్లయితే కూడా బాగుంటుందని చెప్పారు కదా సురేష్ బాబు గారు. చెప్పినవన్నీ కూడా ఫాలో అవ్వండి. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.